కుళాయిని బిగించడం, చేంజింగ్ the tap. అవసరానికి అనుగుణంగా పైపు నుండి వచ్చే నీటి ప్రవాహాన్ని వాడుకోవడానికి లేదా ఆపడానికి మనం ఉపయోగించాల్సిన పరికరాన్ని కుళాయి అంటారు. కుళాయిని నల్ల నీటి కుళాయి, ట్యాప్, కాక్ మరియు ఫాసెట్ అని కూడా అంటారు. కుళాయిలు తయారు చేయడానికి ఇత్తడి, ఇనుము, స్టీల్ లేదా ప్లాస్టిక్ను ఉపయోగిస్తారు. నగరాల్లోని చాలా ఇళ్లలో వంటగది, బాత్రూమ్, టాయిలెట్, వాష్ బేసిన్ మొదలైన వాటిలో కుళాయిలను ఏర్పాటు చేసుకుంటారు. గ్రామాల్లో అన్ని ఇళ్లకు కుళాయిలు లేకపోయినా ఖచ్చితంగా వీధి కుళాయిలు ఉంటాయి. కొన్నిసార్లు మీరు కుళాయిని ఆపివేసిన తర్వాత కూడా దాని నుండి నీళ్లు కారుతూనే ఉండడం మీరు గమనించే ఉంటారు, లేదా దాని హ్యాండిల్ చుట్టూ నీరు లీకేజీ ఉండవచ్చు. కొన్నిసార్లు కుళాయిని ఆపడంలో ఇబ్బంది కూడా ఉంటుంది. మరియు కొన్నిసార్లు కుళాయిని విప్పినప్పుడు పెద్ద శబ్దం వినబడుతుంది. ఇలా ఎందుకు జరుగుతుందో మీకు తెలుసా? కుళాయిలో ఏదైనా లోపం లేదా పాడైపోవడం కారణంగా ఇటువంటి సమస్యలు వస్తాయి. ఇసుక, దుమ్ము లేదా ఇతర కణాలు లోపల చిక్కుకోవడం వల్ల వాషర్ అరిగిపోయి కుళాయిలు పనిచేయవు. కుళాయిలలో స్పిండిల్ లేదా గ్లాండ్ నట్ వదులు అవడం, స్పిండిల్ వంకరపోవడం లేదా రింగులు అరిగిపోవడం వల్ల కుళాయిలు పనిచేయకపోవచ్చు. అటువంటి పరిస్థితుల్లో కుళాయిలను రిపేర్ చేయాలి లేదా కొత్త కుళాయిని అమర్చాలి. కుళాయిని ఎలా అమర్చాలో చూద్దామా? కుళాయిని ఫిట్ చేయడానికి adjustable wrench,
Screwdriver.
Teflon tape మరియు గ్లౌజులు అవసరపడతాయి. ఎక్కడైతే కుళాయి సరిగ్గా పనిచేయడం లేదో అక్కడకు వెళ్ళి ముందుగా కుళాయి స్పిండిల్ వద్ద ఏదైనా చెడిపోయిందేమో చూడాలి. స్పిండిల్లో లోపం ఉంటే దాన్ని మార్చాలి, లేకపోతే కుళాయిని మార్చాలి. కుళాయిని మార్చే ముందు ప్రధాన నీటి సరఫరాను ఆపివేయాలి. ఇప్పుడు అడ్జస్టబుల్ రెంచ్ సహాయంతో పాత కుళాయిని అపసవ్య దిశ అనగా యాంటీ క్లాక్ వైజ్లో తిప్పడం ద్వారా దాన్ని ఫిట్టింగ్ నుండి వేరు చేయాలి. ఇప్పుడు కొత్త కుళాయిని ఒక చేత్తో పట్టుకొని మరో చేత్తో టెఫ్లాన్ టేపును కుళాయి థ్రెడ్లపైన గుండ్రంగా కనీసం 5 నుంచి 6 సార్లు చుట్టండి. ఇప్పుడు కుళాయిని సవ్య దిశలో అనగా క్లాక్ వైజ్ చేతితో తిప్పడం ద్వారా కుళాయిని ఫిట్టింగ్లోకి బిగించవచ్చు. అయితే ఇక్కడ టెఫ్లాన్ టేప్ జాయింట్ బయటకు కనిపించకుండా చూసుకోవాలి. పైప్ రెంచ్ లేదా అడ్జస్ట్ చేయగల రెంచ్ ఉపయోగించి కుళాయిని గట్టిగా ఫిట్టింగ్ చేయవచ్చు. కుళాయిని అమర్చిన తర్వాత అది సరిగ్గా అమర్చబడిందో లేదో చూసుకోండి. కుళాయిని విప్పి జాయింట్లో ఏదైనా లీకేజీ ఉందేమో చూడండి. కుళాయి అమర్చేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. పనిచేస్తున్నప్పుడు సేఫ్టీ షూస్, సేఫ్టీ యాప్రాన్ మరియు గ్లౌజులు ధరించాలి.
కుళాయిపై కావలసిన దానికన్నా అధిక బలాన్ని ప్రయోగించి ఫిట్టింగ్లోకి ఎక్కువగా బిగించవద్దు. ఇలా చేయడం వలన కుళాయి థ్రెడ్లు దెబ్బతినవచ్చు. కుళాయిని అమర్చేటప్పుడు కుళాయికి ఎటువంటి పగుళ్ళు లేదా గీతలు పడకుండా జాగ్రత్త వహించండి. పాడైన కుళాయి వల్ల నీరు వాడకుండానే బయటకు పోతుంది. నీటిని ఆదా చేయడానికి పాడైన కుళాయిలను వెంటనే మార్చండి. ఇప్పుడు మీకు కూడా అర్థమై ఉండాలి.
కుళాయిని వంటగది, బాత్రూమ్, టాయిలెట్ మొదలైన ప్రదేశాలలో ఉపయోగిస్తారు.
కుళాయిలలో ఏ ఏ లోపాలు వస్తాయి? స్పిండిల్ అరిగిపోవడం, వాషర్ అరిగిపోవడం, గ్లాండ్ నట్ వదులుగా ఉండడం మరియు స్పిండిల్ వంగిపోవడం వంటి వివిధ రకాల లోపాలు. కుళాయిని అమర్చడానికి ఏ ఉపకరణాలు అవసరమవుతాయి? మీ పరిసరాల్లో ఏదైనా పాడైపోయిన కుళాయి ఉంటే వెంటనే దాన్ని మార్చండి. ఇదే ఈరోజు మీ పని.